కూటమి అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ పాఠశాల పనితీరు ఎలా ఉందంటే అదో పెద్ద గుణసున్నా. నిన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినటువంటి పాఠశాలకు వెళ్ళి అక్కడ నాడు నేడు కింద అభివృద్ధి చేసినటువంటి పాఠశాల బెంచీలను నాడు నేడు పైన వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళ కూటమి ప్రభుత్వం సంబంధించిన వచ్చే స్టిక్కర్లు వేసుకొని ఇది మేమే చేసేసాము, మా వాళ్ళే డెవలప్ అయిందని చెప్పేసి చెప్పే రీతిలో అడ్డంగా బుక్ అయ్యారు. అదేవిధంగా వీళ్ళు చాలా హడావిడి చేశారు నిన్న, మామూలు హడావిడి కాదు, హడావిడి చేశారు, అడ్డంగా బుక్ అయిపోయారు. ఒక ఒక విధంగా చెప్పాలంటే సినిమా స్క్రిప్ట్ లాగా తయారు చేసుకున్నారు, బాగా యాక్ట్ చేశారు, బాగా యాక్ట్ చేశారు, దాంట్లో అయితే ఎటువంటి తప్పు లేదు, కానీ బాగానే యాక్ట్ చేశారు. రియాలిటీలోకి వెళ్తే ప్రభుత్వ పాఠశాలలో సరైన సరైన మౌలిక సదుపాయాలు లేవు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినవి తప్ప వీళ్ళు కొత్తగా సృష్టించింది ఏమీ లేదు. తర్వాత మధ్యాహ్న భోజన పథకం అసలు ఇంకా అది ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. నాణ్యత లేని భోజనం కూడా కల్పిస్తున్నారంట. విద్యార్థులంతా కూడా పాపం వాళ్ళ ఆవేదనని కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకో చెప్పుకోలేకపోతున్నారు. ఇంకా రీసెంట్గానే ఈ కూటమి ప్రభుత్వం స్కూల్ బ్యాగుల్ని ఇచ్చింది, స్కూల్ బ్యాగుల్ని విద్యార్థులకి ఇచ్చింది. అవి తీసుకున్న పది రోజులకి పదిహేను రోజులకి మొత్తం కూడా చినిగిపోయాయి, పాడైపోయాయి పాడైపోయాయి. ఎంత నాణ్యత లేని బ్యాగులు ఇచ్చారో, నాణ్యత లేని ఫుడ్ పెడుతున్నారో చాలా ఎగ్జాంపుల్ చూడవచ్చు. మన సోషల్ మీడియా కూడా బీభత్సంగా వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. అవే కాకుండా నిన్న నిన్న మొన్న కొద్ది రోజుల నుంచి పీటీఎం మీటింగ్లు పెట్టి పెట్టిస్తుంది కూటమి ప్రభుత్వం. ఆ పీటీఎంలో కూటమి ప్రభుత్వం మీద పేరెంట్స్ మామూలు ఆగ్రహంగా లేరు, బీభత్సంగా అసలు నా సామిరంగా ఎరగదీస్తున్నారు. అట్లే విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యత లేదని చెప్పేసి ఆందోళన కూడా చేస్తున్నారు. మీటింగ్లో సమ ఆ మీటింగ్ సమయాల్లో తప్ప పిల్లలకు మంచి భోజనాలు, అదేవిధంగా మిగతా సమయాల్లో భోజనంలో నాణ్యత కరువు అని చెప్పేసి వాళ్ళంతా కూడా అధికారుల ముందే చెప్తున్నారు. ఇలా ఉంది పరిస్థితి, మీరు మీటింగ్ పెట్టినప్పుడు మాత్రం బాగా పెడతారు, తర్వాత అంతా కూడా బుస్సే అని చెప్పేసి ఆ అధికారుల ముందే ఆ తల్లిదండ్రులు వాపోతున్నారు. నారా లోకేష్ నాయుడు గారు అందించినటువంటి బ్యాగ్లో ఏమాత్రం నాణ్యత లేవన్న ఓ విద్యార్థి తండ్రి నెలకే కుట్లు వేయించుకుంటారని చెప్పేసి అసంతృప్తి కూడా వెళ్ళబుచ్చడం కూడా జరిగింది. అదే అలా గట్టిగా అడుగుతుంటే తల్లిదండ్రులు అక్కడే ఉన్నటువంటి అధికారులు, కూటమి నాయకులు కంగు తిన్నారు. మా దగ్గరకు వచ్చి ఆ బ్యాగ్లను మాత్రాన చినిగిపోవా, అలా ఉంటాయా, గత ప్రభుత్వం కూడా ఇచ్చారు కదా అప్పుడు చినగలేదా, మరి మా ప్రభుత్వం కూడా ఇస్తున్నారు, చినుగుతాయి, ఏముంది, టైలర్ దగ్గరికి తీసుకెళ్ళి కుట్టించుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు కూటమి నాయకులు.
ఇది ఎక్కడో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పల గుప్తం మండలం గొల్లవిల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జరిగినటువంటి సంఘటన. అదేవిధంగా ఆ తండ్రి మాట్లాడుతున్న మాటలు మీరందరూ కూడా వినొచ్చు. అదేవిధంగా అతన్ని కూటమి నాయకులు ఏ విధంగా అడ్డుకుంటున్నారో కూడా చూడొచ్చు. ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా మీరందరూ కూడా ఒకసారి చూడండి.
ఫుడ్ అయితే అస్సలు బాగోట్లేదండి. ఫుడ్ అయితే అస్సలు బాగోట్లేదు పిల్లలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పిల్లలు, చదువుకునే పిల్లలు బ్యాగులు తెప్పించండి సార్. మీరు ఎన్ని బ్యాగ్ బ్యాగులు అయితే ఇది అవుతుందో. కొంతమంది పెద్దలు పేరెంట్స్ చెప్పడానికి కొంచెం భయపడి స్టేజ్ మీదకి రావట్లేదు సార్. అది చాలా మంది పేరెంట్స్ ఇక్కడికి వచ్చి చెప్దాం అనుకున్నారు, కానీ చెప్పలేక, పెద్దలకు భయపడి చెప్పలేక కొంతమంది పేరెంట్స్ మీటింగ్ అయితే వచ్చేసారు అంతే. సమస్యలు చెప్పుకోవడానికి రాలేదు సార్. పేరెంట్స్ మీటింగ్ అన్నారు, ఆ మీటింగ్ అనే వచ్చారు సార్ చాలా మంది కూడా. సమస్య అంటే ఫుడ్ ఇష్యూలో కానీ, స్కూల్ బ్యాగ్ ఇష్యూలో అయితే కానీ, ఎడ్యుకేషన్ అంటారా, ఎడ్యుకేషన్ అయితే మాత్రం పేరెంట్స్ ఎవరు సరిపోరండి. అదే సమస్య. ఫుడ్ అయితే మాత్రం మీరు వస్తే మాత్రం ఇటువంటి మీటింగ్లు అయితే పెట్టినప్పుడు మాత్రం ఫుడ్ అయితే మాత్రం ఎక్సలెంట్ సార్. దాంట్లో
ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇచ్చినా
ఏ ప్రభుత్వం ఏ ఏ అవునండి,
కుట్టు వేయించుకోవాల్సిందే. ప్రభుత్వంలోనే కుట్టు మీద కుట్టు వేయించాను, ఈ ప్రభుత్వంలోనే కుట్టు మీద కుట్టు వేయించుకోవాలి.
ఫుడ్ మీద కుట్టి వేయించుకున్నారు. కొన్ని కొన్ని బ్యాగ్ పెట్టి బ్యాగ్ పక్కన పెట్టండి, కొన్ని బ్యాగ్ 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 పక్కన పెట్టండి, బ్యాగ్ పక్కన పెట్టండి. బ్యాగ్ తీసుకున్న ఫుడ్ తీసుకున్న అయితే మాత్రం ఫుడ్ ఇవాళ మీరు వచ్చారు కాబట్టి ఏం లేదండి. ఎడ్యుకేషన్ అయితే మాత్రం సూపర్ అండి. దాంట్లో అయితే మాత్రం ఫుడ్ అయితే మాత్రం చాలా బాగోలేదండి. ఫుడ్ అయితే మాత్రం ఫుడ్ అయితే మాత్రం అస్సలు బాగోట్లేదు. బ్యాగ్ దాని సమస్య.